అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని మహిళలకి ఉచిత కుట్టు మిషన్లతో పాటు శిక్షణ కూడా ఇచ్చే కార్యక్రమం మొదలు కాబోతుందండి. దాని గురించి మన యొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అసలు ఎలా స్టార్ట్ చేస్తారు, ఏం అప్లికేషన్ కావాలి, ఎలాంటి అర్హతలు ఉన్నాయి, ఓకేనండి, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, వీటన్నిటి గురించి మనకు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఎవరైతే ఒక వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక వీడియోని లైక్ షేర్ చేయడం వల్ల ఏంటంటే 10 మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుందండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలోని మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు ఇచ్చి ట్రైనింగ్ ఇస్తారనమాట అండి. సో దీంట్లో ఎవరెవరు అర్హులు అంటే మెయిన్గా బీసీ మరియు ఈడబ్ల్యూసి వీళ్ళకి మాత్రమే ప్రస్తుతానికి ఈ యొక్క స్కీమ్ అనేది రన్ అవుతుందండి. సో వీళ్ళకి మాత్రమే రన్ అవుతుంది. దీనిలో మెయిన్ ప్రయారిటీ ఏంటంటే వితంతువులకి, ఒంటరి మహిళకి మెయిన్ ప్రయారిటీ ఇస్తారు. తర్వాత మిగిలిన లేడీస్కి ఇస్తారు. మెయిన్ ప్రయారిటీ ఏంటంటే వీళ్ళకి ఇస్తారనమాట. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇస్తారు. సో వీటికి ఉన్న ఇంకో అర్హత ఏంటనుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పౌరురాలై ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, 20 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇవి మెయిన్ క్రైటీరియా అనమాట అండి. సో ఎలాగ స్టార్ట్ చేస్తారు, ఇదేంటంటే ఈ యొక్క పథకానికి సంబంధించి 225 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడుతుందండి. సో ఈ విధంగా ఈ సంవత్సరానికి గాను కొంతమందిని కొన్ని నియోజకవర్గాలు తీసుకుంటారు, నెక్స్ట్ ఇయర్కి కొన్ని నియోజకవర్గాలు తీసుకుంటారు అనమాట ట్రైనింగ్ ఇవ్వడానికి. సో ప్రస్తుతానికి ఈ సంవత్సరంలోని 175 నియోజకవర్గాలకు గాను 60 నియోజకవర్గాలకి ఈ యొక్క స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇయర్ రిమైనింగ్ నియోజకవర్గాలకి స్టార్ట్ అవుతుంది. సో ఏ నియోజకవర్గాలు అనేది నెక్స్ట్ ఫుల్ డీటెయిల్స్ రిలీజ్ చేస్తారండి. అప్పుడు నేను దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. సో ఏ నియోజకవర్గాల్లో రిలీజ్ చేస్తారన్నమాట. ఫస్ట్ ఒక 60, ఈ 60లోని ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 3000 మంది వరకు లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. 3000 మంది వరకు లబ్ధిదారులు ఎంపిక చేస్తారు. ఈ లబ్ధిదారులు ఎంపిక చేసి ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్ ఏంటంటే ఒకప్పుడు 2019, 2018 ఎలా ఉండేదంటే జిల్లా హెడ్ క్వార్టర్స్లో ట్రైనింగ్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే నియోజకవర్గంలోనే ట్రైనింగ్ ఇస్తారనమాట. మీ యొక్క నియోజకవర్గంలోనే ట్రైనింగ్ ఇస్తారు. ఆ నియోజకవర్గంలో కూడా 6 నుంచి ఒక 7-8 వరకు కేంద్రాలు ఉంటాయి. ఆ కేంద్రాల్లో మీకు ట్రైనింగ్ ఇస్తారు. సో ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా అటెండెన్స్ తీసుకుంటారు. ఎవరైతే ట్రైనింగ్ వచ్చి 70% అటెండెన్స్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఫ్రీ కుట్టు మిషన్లు ఇస్తారనమాట. ఓకేనండి. పెట్టిన ట్రైనింగ్కి చాలామంది స్కిప్ చేస్తారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు అంతకుముందు. ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ట్రైనింగ్ అటెండ్ అవ్వాలి, అలాగే 70% అటెండెన్స్ ఉండాలి, అప్పుడు మాత్రమే ఫ్రీ కుట్టు మిషన్ ఇస్తారనమాట. అలాగే ఈ ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుందంటే 45 నుంచి 90 రోజుల మధ్యలో ఉంటుందన్నమాట. ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి అటెండెన్స్ ఉంటేనే వాళ్ళకి ఫ్రీ కుట్టు మిషన్లు ఇస్తారనమాట. సో ఇంకా మనం ఇంకా నెక్స్ట్ ఏం కావాలి, డాక్యుమెంట్స్ కావాలి. ఏ డాక్యుమెంట్స్ కావాలనేది దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆధార్ కార్డ్ కంపల్సరీ, అలాగే ప్రాపర్గా వర్క్ చేసే ఫోన్ నెంబర్ ఒకటి, రేషన్ కార్డు ఒకటి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, అప్లికేషన్ ఒకటి, క్యాస్ట్ ఇన్కమ్, ఈ యొక్క డాక్యుమెంట్స్ మీ దగ్గర సిద్ధంగా ఉంచుకోండి. నెక్స్ట్ ఇది ఇండివిజువల్గా అప్లై చేయాలా సచివాలయంలో ఇవ్వాలనేది ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. ఇండివిజువల్ అప్లై చేయడానికి ఎటువంటి లింక్ కానీ పబ్లిక్ లింక్ కానీ ఏమీ ఇవ్వలేదు.
మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి సచివాలయంలో, వార్డు సచివాలయంలో కానీ గ్రామ సచివాలయంలో కానీ అప్లై చేయడానికి సిద్ధం, అంటే వాళ్ళకి లాగిన్ ఇస్తారు. అప్పుడు మేము చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఈ లోపు ఈ డాక్యుమెంట్స్, ఈ జిరాక్స్ అన్ని కూడా సిద్ధంగా ఉంచుకోండి. మ్యాక్సిమం సచివాలయాలకి ఇచ్చే అవకాశం ఉంది, ఇంకా ప్రస్తుతానికి అయితే ఇవ్వలేదు. ఒకవేళ ఇస్తే మాత్రం సచివాలయాలకి ఇస్తారు. మీరు ఈ లోపు ఈ డాక్యుమెంట్స్ అన్ని సిద్ధంగా ఉంచుకోండి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ యొక్క ఎవరైతే కుట్టు మిషన్లు ట్రైనింగ్కి వెళ్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 70% అటెండెన్స్ మాత్రం కన్ఫర్మ్గా ఉండాలి. సో ఆ విధంగా ఉన్న వాళ్ళు మాత్రమే కుట్టు మిషన్లు ఇస్తారు. సో ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చ్ 18 నుంచి ఎంపికైనా జరగచ్చు, లేదంటే ఆ రోజు నుంచే ట్రైనింగ్ అయినా జరగచ్చు. ఈలోపు మాకు సచివాలయాలకి ఏమైనా లాగిన్స్ ఇస్తే నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని మాత్రం సిద్ధంగా ఉంచుకొని వెంటనే అప్లై చేసుకోండి. సో ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ముఖ్యంగా బీసీ, ఈడబ్ల్యూసీ మహిళలకు మాత్రమే ప్రస్తుతానికి, తర్వాత మిగిలిన వారికి కేటాయిస్తారు. ప్రస్తుతానికి వీళ్ళు మాత్రం ఎంపిక చేస్తారు. నియోజకవర్గానికి 3000 మంది వరకు ఎంపిక చేస్తారు. ప్రస్తుతానికి 60 నియోజకవర్గాల్లో స్టార్ట్ అవుతుంది. వీళ్ళందరికీ 40 నుంచి 90 రోజుల వరకు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో 70% అటెండెన్స్ ఉంటేనే మీకు ఫ్రీ కుట్టు మిషన్లు ఇస్తారు. అలాగే ఏ డాక్యుమెంట్స్ కావాలో మీకు చెప్పాను. అదేవిధంగా ఇంకా లాగిన్స్ ఎటువంటి ఓపెన్ కాలేదు. అలాగని పబ్లిక్ సొంతంగా రిజిస్ట్రేషన్ చేసుకునేది కూడా ఎక్కడ ఓపెన్ కాలేదు. ఒకవేళ ఇస్తే సచివాలయంలో ఇస్తారు. ఈ లోపు నేను చెప్పిన డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి. సో దీని మీద ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను వెంటనే ఈ యొక్క ఛానల్లో వీడియో రూపంలో పోస్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.